ఇప్పుడు ఏమైందో తెలియట్లేదు ఆ డేటా కూడా.
హ్మ్.
ఇప్పుడు సమస్య ఏంటంటే సంపద అంతా సృష్టించాకైతే ఈ పథకాలు అసాధ్యం.
హ్మ్.
దానికోసం సైకలాజికల్గా ఎంతో కొంత ఇచ్చి అనర్హుని అనే పేరుతో చాలామందిని తగ్గించడం కోసం అతను ఇట్లాగా మోసం చేశాడు అనే పేరుతో నడిపించడం ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది వచ్చేటప్పటికి ఈ పథకాలకు సంబంధించిన ప్రభుత్వ బాధ్యతని తగ్గించుకురావడం.
అది మెయిన్ అది. హ్మ్.
ఫ్రమ్ the beginning ఆయన అదే చేసుకొచ్చాడు.
హ్మ్.
ఒకప్పుడు దాన్ని ఏమంటారు, కాంట్రాక్ట్ తర్వాత అవుట్ సోర్సింగ్ అన్నది పెట్టింది చంద్రబాబు గారే.
హ్మ్. ఔట్‌సోర్సింగ్. అవును. అవును. అవును.
ప్రభుత్వ ఉద్యోగాలు అన్నటువంటి దాని నుంచి బాధ్యతని తప్పించడం అన్నటువంటి చేసింది ఆయనే.
హ్మ్. అవును. హ్మ్.
ప్రభుత్వ పాఠశాలలకి పోటీగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలల్ని కళాశాలని ప్రోత్సహించింది ఆయనే.
హ్మ్. అవును. అవును.
ప్రభుత్వ వైద్యశాలకు పోటీగా ప్రైవేట్ కార్పొరేట్ ప్రోత్సహించింది ఆయనే.
హ్మ్.
దాన్ని సమర్థించే వాళ్ళే తెలుగుదేశం వాళ్ళందరూ కూడా.
అవును. హ్మ్.
తెలుగుదేశం అభిమానులందరూ అట్ట పోటీ ఉండాలి అంటారు, కానీ పోటీ అవ్వట్లు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఈ వ్యవస్థ నాశనం అయిపోయింది.
అదే గదా! అవును.
దాన్ని రాజశేఖర రెడ్డి సొమ్ము చేసుకున్నాడు ఆ పేదలకి ఇచ్చి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పేదల కంటే నేను ఎక్కువ ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు ఇవ్వకపోవడం వలన రుణమాఫీలు అవి ఆయన తీసి jaganకి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
jagan అది కంటిన్యూ చేసినా ఇంతకంటే ఎక్కువ ఇస్తారని నమ్మి చంద్రబాబు ఇచ్చిన హామీకి నమ్మి ఇప్పుడు వేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తీసేస్తానంటున్నారు, లేదా దాన్ని వేరే వైపుకి మారుస్తానంటున్నారు.
అదే కదా!